హాయ్, హలో, నమస్కారం. బాగున్నారా? ఎలా ఉన్నారు? Welcome back to my new vlog. ఇంకొక వ్లాగ్ చూద్దాము. ఈరోజు గుడి ఉగాది అన్నట్టు మా అక్కడ గుడి పాడవ, మహారాష్ట్రలో గుడి పాడవ అని అంటారు. ప్రొద్దున ప్రొద్దున మా సారు ఇక్కడ కడప దగ్గర పైన మామిడి ఆకులు తోరణాలు కట్టేస్తుండ్రు. మా సెకండ్ అమ్మాయి స్నానం చేసింది తొందరగా. సర్లే నువ్వు తులసి చెట్టుకు నీళ్ళు పోయి అంటే తను తులసి పూజ చేస్తుంది. నాకు కూడా మమ్మీ వీడియో తీయవా అంటే మా పెద్ద అమ్మాయి తని వీడియో కూడా తీసేస్తుంది. అయితే మా చిన్న పాప కూడా నాకు తీయవా మరి అక్కకు తీస్తున్నావు అంటే తను కూడా తులసి చెట్టు పూజ చేస్తుంది. మళ్ళీ తర్వాత అవి కడపకు పసుపు ఇట్లా రాసి కడపకు కూడా పూజ చేసిండ్రు అన్నట్టు. మహారాష్ట్రలో గుడి ఉంటుంది కదా, అది బ్రహ్మధ్వజం అని అంటారు అన్నట్టు. ఆ బ్రహ్మధ్వజం మేము కూడా పెడతాము. అయితే ఎలా చేస్తారు ఏంది అన్నీ మీకు చూపిస్తా, మీరు కంటిన్యూగా మళ్ళీ చూడండి. ఇక మా పాప కడప పూజ చేస్తుంది అన్నట్టు. ఇది బ్రహ్మధ్వజము దండ అన్నట్టు. దానికి శుభ్రంగా కడిగి పసుపు బొట్టు అన్నీ పెట్టి మంచిగా బొట్లు ఇవి అవి పెట్టాలి. పూజ సామాగ్రి తీసుకున్నాను. దానికి ప్రసాదం అన్నట్టు కొంచెం రెండు తమలపాకు, ఒక పోక, మళ్ళీ అవి ప్రసాదం ఏముంటుంది అంటే బ్రహ్మధ్వజంకి శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు, బెల్లం, జీలకర్ర, అవి వేప పువ్వులు, ఇది ఇలాంటి అన్ని రకాలు అన్నట్టు అవి పెట్టాలి. ఆ ప్రసాదం ఆ రోజు గుడి అంటే గుడికి అదే ఉంటుంది బ్రహ్మధ్వజంకి. ఇగో అన్నీ ఇగో ఈ గిన్నెలో ఉన్నాయి చూడండి, అదే ప్రసాదం. మీరు మీరేం పెడతారండి నాకు కామెంట్ చేసి చెప్పండి. అయితే తెలంగాణ ఉగాది అంటే పోలేలు ఇవి అవి చేస్తారు. పోలేలు చేస్తాము, కానీ మధ్యాహ్నం పోలేలు చేసి అది ఒక నైవేద్యం పెడతాం అన్నట్టు. మార్నింగ్ పెడతాం, ఇది మార్నింగ్ పెడితే ఈ ఈ ప్రసాదం పెడతాము. ఇగో బత్యాసాలు కూడా పెట్టేసినాము చూడండి. రాగి చెంబు మనం ఎప్పుడైనా ఇట్లా పెడతాం కదా, ఆ ధ్వజంకేమో రివర్స్ పెట్టాలన్నట్టు. ఇగో పూజ కూడా అవుతుంది. అది ఇగో కనిపిస్తుంది, అది బ్రహ్మధ్వజం. మా పాప మీర మేమందరము ఆ బ్రహ్మధ్వజంకి పూజిస్తున్నాము. ఆరతి ఇట్లా అయిపోయింది. మీకు నచ్చిందా చూడండి. నచ్చినట్టు మళ్ళీ ఇక్కడ తెలంగాణలో కూడా చాలామంది చేస్తారు, నేను కూడా చూసిన. కానీ మహారాష్ట్రలో ప్రతి ఒక్క ఇంట్లో చేస్తారు. నాకైతే మంచి అనిపిస్తుందండి. మీరు ఎవరైనా పెడతారా నాకు కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అది కూడా చెప్పండి, సరేనా? మీకు అందరికీ happy Ugadi. Thank you, bye.